జిల్లా యువజన మరియు క్రీడాశాఖ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరిగే వివేకానంద జన్మదిన తరుణంలో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు మహబూబ్ నగర్లోని ఇండోర్ స్టేడియంలో ఈ కార్యక్రమం ప్రారంభోత్సవం జరిగింది. జిల్లాలో ఉన్న అన్ని పాఠశాలల నుంచి, కళాశాలల నుంచి పిల్లలు సాంస్కృతిక ప్రదర్శనలు నేర్చుకొని ఇక్కడికి వచ్చి ప్రదర్శన చేస్తారు. దాంట్లో జడ్జిలు కూర్చొని ఉత్తమ ప్రదర్శన ఎవరిది, ఏ బృందాన్ని అని చెప్పి నిర్ణయం తీసుకుంటారు. ఈ క్రీడా ఉత్సవాల ద్వారా, సాంస్కృతిక ఉత్సవాల ద్వారా మన సంస్కృతిని మళ్ళీ భావితరాలకు అందజేసే కార్యక్రమం. మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత క్రీడల పట్ల, సంస్కృతి పట్ల, సాంస్కృతిక కార్యక్రమాల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తూ ఉన్నాం. ఎటువంటి ఈవెంట్లైనా సరే గవర్నమెంటే స్పాన్సర్ చేసి ప్రజల్లోకి మన కళలను తీసుకెళ్ళి వాటిని బతికించాలని చెప్పి మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దానికి ముఖ్యులందరూ కూడా, మా పార్టీ ముఖ్యులు అందరూ కూడా రావడం జరిగింది. పిల్లలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈరోజు మనము జిల్లా యువజనోత్సవ సాంస్కృతిక కార్యక్రమాలు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ డిపార్ట్మెంట్ చేత ఈరోజు మనము జరుపుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారు, అలానే ఈ కార్యక్రమానికి వివిధ రంగాల్లో తన నైపుణ్యతను చూపెట్టడానికి ఇక్కడ చాలామంది హాజరయ్యారు. మనకు తెలుసు, మన తెలంగాణ స్టేట్ అంటేనే కళాకారులకు అలానే ఒక కొత్తదనానికి మనకు పుట్టినిల్లు. ఇట్లా మనకు నిన్ననే కీర్తిశేషులైనటువంటి మన దివంగత మన అందెశ్రీ గారు కానీ, అట్లానే ఇంకా ఎన్నో గొప్ప గొప్ప కవులు, కళాకారులు పుట్టినటువంటి ఈ యొక్క తెలంగాణలో చాలా ప్రముఖులు ఉన్నారు. సో ఆ విధంగానే గొప్ప కవులను మనము వెలికి తీసుకోవడానికి, గొప్ప కళాకారులను వెలికి తీయడానికి ఈ యొక్క గవర్నమెంట్ చేత మనము ఒక 7 కార్యక్రమాలు, అంటే ఫోక్ సాంగ్స్, ఫోక్ డ్యాన్సు, ఉపన్యాసము, ఎగ్జిబిషను, ఇలా 8 కార్యక్రమాలను మనము యువతను ప్రోత్సాహపరచడానికి ఈ యొక్క కార్యక్రమాలు చేయించడము జరిగింది. ఈ కార్యక్రమానికి సుమారు 350 మంది దాకా అందరూ పాల్గొంటున్నారు. వీళ్ళ ఇచ్చేసినటువంటి అందరికీ కూడా నేను మన జిల్లా యువజన కార్యక్రమం చేత మనము ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలానే మీడియా మిత్రులకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Audio Jungle.